హరి ఓం. ఈరోజు మనందరం రాబోయే శరన్నవరాత్రుల్లో ప్రత్యేకించి kakinada వేదికగా, అందులో శ్రీపీఠం అమ్మవారి యొక్క దివ్య సన్నిధి అత్యంత ఆధ్యాత్మిక శోభతో అమ్మవారి యొక్క ప్రాంగణం రూపుదిద్దుకుంది. భారతదేశంలోనే బహుశా ఈ రకమైనటువంటి ఆధ్యాత్మిక ధ్యాన సముపార్జితమైనటువంటి ఒక మహాశక్తితో ఈ ప్రాంగణం కళకళలాడుతూ ఉంది. అలాంటి ఈ అమ్మవారి యొక్క ప్రాంగణంలో అమ్మవారి యొక్క ఆశీస్సులతో మహాశక్తి యాగం మూడవసారి త్రిశత కోటి కుంకుమార్చనతో మనం ఆరంభించుకోబోతున్నాం. ఈసారితో మూడు వందల కోట్ల కుంకుమార్చన పూర్తి చేసుకోబోతున్నాం. ఈ మూడు వందల కోట్ల కుంకుమార్చన అనేది భూమి మీద ఇప్పటిదాకా జరగనిది. కానీ మన దివ్య సంకల్పం అమ్మవారి ఆశీస్సులతో వెయ్యి కోట్ల కుంకుమార్చన చేసుకోవాలనేటువంటి మహత్తరమైనటువంటి సంకల్పం. దానికి ఇక్కడ స్థానికమైన ప్రజలే కాదు, ఇతర జిల్లాల వాళ్లే కాదు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా దీంట్లో పాల్గొనాలనే ఉత్సాహాన్ని అడుగడుగునా కనబరుస్తూ ఈసారి అత్యధిక సంఖ్యలో మిగతా రాష్ట్రాల నుంచి, మిగతా జిల్లాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసి పది రోజుల పాటు దీక్షలో అకుంఠితమైనటువంటి శ్రద్ధతో అమ్మవారి యొక్క దివ్యమైన అనుభూతిని పొందే దిశగా ఈ మహాశక్తి యాగం వైపు అందరూ అడుగులు వేస్తున్నారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి శ్రీపీఠం ఆహ్వానం పలుకుతుంది. ఈ మహాశక్తి యాగంలో ప్రతిరోజు ఐశ్వర్యాంబిక అమ్మవారిని ఒక్కొక్క దివ్య అలంకరణతో సుమారు ఒక ఇరవై నుంచి ముప్పై వేల మంది విచ్చేసి హాయిగా, సుఖంగా, సునాయాసంగా ఏ ఇబ్బంది లేకుండా దర్శించుకుని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి వెళ్ళే బృహత్తరమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ దేవీ నవరాత్రుల్లో మహాశక్తి యాగంలో పాల్గొనే వాళ్ళందరూ పాల్గొంటారు. అలాగనే ప్రతినిత్యము సాయంత్రం జరిగే విశేష అలంకరణ, వారాహి అలంకరణ, బగళాముఖి అలంకరణ, అలాగనే అమ్మవారికి గాయత్రీదేవి అలంకరణ, అన్నపూర్ణాదేవి అలంకరణ, హరిద్రాదేవి అలంకరణ, లలితాదేవి అలంకరణ, అలాగనే సరస్వతి అలంకరణ, మహాదుర్గా అలంకరణ, అలాగనే అమ్మవారికి మహాలక్ష్మి అలంకరణ, అలాగనే యథార్థ రూపమైనటువంటి నిజరూపమైనటువంటి సౌభాగ్య భువనేశ్వరి దేవి యొక్క అలంకరణ, అలాగనే ఆఖరికి వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య అలంకరణతో ఈ దసరా నవరాత్రులు శ్రీపీఠంలో సెప్టెంబర్ ఇరవై రెండున ప్రారంభమై అక్టోబర్ మూడో తేదీతో ముగియనుంది. కాబట్టి ఈ వేడుకల్లో ప్రతి ఒక్కళ్ళు పాల్గొని అమ్మవారి అద్భుతమైన అనుగ్రహానికి పాత్రులై అమ్మవారి ప్రాంగణాన్ని ఎంత అద్భుతంగా దివ్యమైనటువంటి ఆకృతిలో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఈ బ్యాక్గ్రౌండ్లో, ఇటువంటి నిర్మాణము భారతదేశంలో మొట్టమొదటిసారి ఇంత అద్భుతమైనటువంటి నిర్మాణంతో శోభిల్లుతుంది. అమ్మవారి యొక్క మహాకేంద్రంగా, శక్తి కేంద్రంగా, ఒక మహాశక్తికి నిలయంగా ఇది ఆవిర్భవించింది. అందరూ ఈ మహాశక్తిని అనుగ్రహాన్ని పొంది తరిస్తారని అందరికీ స్వయంగా విజ్ఞప్తి చేస్తున్నాం.